దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా పద్మిని.
అక్క, అష్ట ఐశ్వర్యాలు అనే మాట సర్వసాధారణంగా వింటూనే ఉంటాం. అయితే గుణాలని కూడా ఖచ్చితంగా దాన్ని రిలేట్ చేయాలేమో అనిపిస్తుంది. మనలో ఉండేటటువంటి గుణాలని అష్టగుణాల కింద కూడా కన్సిడర్ చేస్తుంటారు.
అవును,
ఎందుకంటే మంచి మాట ఉండాలి, మంచి ప్రవర్తన ఉండాలి, ఇట్లా కదా.
కరెక్ట్.
ఈ అష్టగుణాలని కూడా సవ్య మార్గంలో నడిపించడానికి దత్తుడి హెల్ప్ అవసరం.
ఖచ్చితంగా దత్త పురాణంలో దత్తాత్రేయ స్వామి చెప్పారు, ఈ అష్టగుణాలు గనక ఉంటేనే నా దత్త భక్తులకి అర్హులు.
ఏమని? అంటే ఆయనని పూజించడానికి అర్హత అనేది సంపాదిస్తారు.
సంపాదించాలి, అష్టగుణాలు ఉండాలి.
అష్టగుణాలు ఉండాలి.
అందరూ దత్తభక్తులు అవుతామంటే ఆయన యాక్సెప్టెన్స్ ఇవ్వరు. దత్తాత్రేయ స్వామి ఒక్కోసారి మనకి పరీక్షలు పెడతారు, చూస్తుంటావు కదా.
అవును అవును.
అప్పుడంట ఆ సమయం వచ్చినప్పుడు చూసి చూడనట్టు ఉంటారంట దత్తాత్రేయ స్వామి.
ఎందుకంటే వీళ్ళ అష్టగుణాల్లో ఉన్న, I mean లేవు అవి.
ఖచ్చితంగా లేవు. అందుకే ఒక్కోసారి పరీక్షా కాలం పెడతారు, పరీక్షలు అంటారు కదా, స్వామి చూస్తూ ఉంటారంట చూసి చూడనట్టు. అప్పుడు అమ్మవారే కాపాడుతుందంట. ఎవరు?
తల్లి కదా, తల్లి కదా.
అనఘాలక్ష్మి తల్లి. అనఘాలక్ష్మి దగ్గరికి వెళ్తే అనఘాలక్ష్మి కాలు పట్టుకుంటే గాని స్వామి రారట. అప్పుడు తల్లి వెళ్ళి చెప్తుందట స్వామికి. ఎంత అర్థం ఉంది దత్త పురాణంలో. అందుకే చెప్తారు దత్తాత్రేయ స్వామి భక్తులు అవ్వాలంటే అంత సులభం కాదు. ట్రాన్స్ఫర్మేషన్, నీలో అష్టగుణాలు ఉంటేనే నువ్వు స్వామికి దగ్గర అవుతావు, స్వామికి ప్రియ భక్తుడు అవుతావు.
హా
ప్రియ భక్తుడు అవ్వాలంటే ఎంత కష్టం.
హా.
అందరి మీ దత్తభక్తులం అయిపోతాం, దత్తాత్రేయ స్వామిని ఇదే చేసేస్తున్నాం, మేము పూజలు చేసేస్తున్నాం, అది చేసేస్తున్నాం కాదు. దత్తాత్రేయ స్వామి మెచ్చుకునేటటువంటి గుణాలు నీలో ఉన్నాయా? ఉంటేనే నువ్వు దత్త అనుగ్రహం పొందగలవు, దత్త కుటుంబంలో నువ్వు ఒక సభ్యుడు అవ్వగలవు.
సో ఇదే మన క్వశ్చన్ కూడా. దత్తు,
నీ క్వశ్చన్ కూడా నేనే అడిగేసా, సారీ.
అయ్యో పర్వాలేదు, బ్యూటిఫుల్ కదా, చక్కగా చెప్పారు. దత్తాత్రేయ అనుగ్రహం పొందటమే కాదు, దత్త భక్తుడు అవ్వడానికి ఏం క్వాలిటీస్ ఉండాలి ఇవాళ తెలుసుకుందాం. చెప్పండి అక్క.
కరెక్ట్ కరెక్ట్, చాలా చక్కగా. ఎప్పుడు నువ్వే అందరినీ ఇలా మిస్మరైజ్ చేస్తావు, ఈసారి నేను నీకు ఎదురొచ్చేసాను రా, సారీ.
ఖచ్చితంగా మీరు చేస్తారు, నేనేం చేయను. మీలో యాంకర్ బయటకు వచ్చారు మళ్ళీ.
అయ్యయ్యో, అయ్యయ్యో!
చెప్పండి.
అయితే ప్రథమ గుణము అసూయ.
అసూయ, అసూయ ఉండకూడదు.
అసూయ. అందుకే అనసూయ అనే పదాన్ని జపించమని చెప్తాడు స్వామి. అనసూయ అనే జపాన్ని జపించటం వల్ల నీలోని అసూయ తొలుగుతుంది అని స్వామి చెప్తారు.
ఓకే.
అందరికీ అసూయ అనేది ప్రథమ లక్షణం. ఎలా ఉంటుంది? నలుగురు బావుంటే అసూయ.
జెలస్.
పక్కన ఫ్రెండ్స్ బావుంటే అసూయ. ఆఫీస్‌లో ఒకరు ఎదుగుతుంటే అసూయ. నీ ఫ్యామిలీలో ఒకరు ఎదుగుతున్నా కూడా అసూయ. ఈ అసూయ అనేది దూరం చేయమని చెప్తారు.
అవును అవును.
అసూయ లేకపోవటము అని స్వామి చెప్తారు.
అసూయ అనేది ఉండకూడదు.
ఆ!
నువ్వు జెలస్ ఫీల్ అవుతున్నా ఎవరి గురించి అయినా అంటే నువ్వు దత్తుడికి భక్తుడు అయ్యే అర్హత కోల్పోయినట్టే.
కోల్పోయినట్టే. అసూయ అనేది అస్సలు ఉండకూడదనమాట.
రైట్.
ఇక మనము మానవులం కాబట్టి ఎక్కడో మూలన ఎంత వద్దనుకున్నా ఎక్కడో మూలన ఉంటది.
నెక్స్ట్ ఉంటూ ఉంటాయి.
దాన్ని అలవాటు చేసుకోవాలి. నెక్స్ట్ గుణము దయ. దయ, దయ, కరుణ, ప్రేమ, వాత్సల్యం ఇవన్నిటికీ పదం దయ అనే వస్తుంది. అంటే దయ ఉండాలి. ఎవరైనా అక్కడ చలించిపోతున్నారు, బాధతో ఉన్నారంటే దయ ఉండాలి మనకి.
అయ్యో పాపం అనగలగాలి కదా.
అనాలి. అప్పుడు దత్తాత్రేయ స్వామి పరిగెత్తుకొచ్చి పక్కనే నిల్చుంటారట. మొన్న ఒక సంఘటన ఇలాగే జరిగింది. ఒకరు పాపము ఆ ఫోటో చూసి చలించిపోయాను. దయ అంటే ఎలా ఉండాలో చెప్తున్నాను. అంటే నాకేదో దయ ఉందని కాదు. భార్య సడెన్‌గా చనిపోయింది. కూతురు, హస్బెండ్ కూర్చొని ఏడుస్తున్నారు. దహన సంస్కారాలకు డబ్బులు లేవు. ఆ ఫోటో వచ్చింది తెలిసిన వాళ్ళ ద్వారా. మన దగ్గరకొచ్చిందంటే ఏ జన్మలోనో మనం వాళ్ళకి ఏదో ఉన్నామని అప్పటికప్పుడు కలెక్ట్ చేసి దాన సంస్కారాలకు పంపించాం.
పంపించారు.
గ్రూప్‌లో పెట్టి. ఏదో మనకు తోచినంత భగవంతుడు ఇలాంటివి ఇస్తూ ఉంటాడు అందరికీ. అవి మనం అవకాశాలు ఇస్తూ ఉంటాడు.
అవకాశం.
ఈ అవకాశాన్ని మనం అందరం అందిపుచ్చుకోవాలి. దాన్నే దయ అంటారు స్వామి. ఎవరికైతే నిజంగా అవసరమో అలాంటి సిట్యుయేషన్స్ నీ దగ్గరకు వస్తూనే ఉంటాయి. కనబడుతూనే ఉంటాయి. నువ్వు చాతనైనంత చేయాలి.
రైట్. కొంతమంది ఫోన్ చేసి అడుగుతారు. అంటే ప్రకృతి అడుగుతోంది నిన్ను, నువ్వు ఇస్తేనే నీకు తిరిగి వస్తుంది.
అడుగుతారు. అడుగుతుంది. తిరిగొస్తుంది. అంటే ఏ జన్మలోనో అక్కడ నువ్వు వాడికి రుణపడి ఉంటావు కాబట్టి అది నీ దగ్గరకొస్తుందని కూడా తెలుసుకోవాలి.
గివ్ అండ్ టేక్ కదా. రైట్ రైట్ రైట్.
ఆ దయ నువ్వు చూపించగలగాలి.
రేపు నీకు ఒకవేళ అవసరం పడాలి, భగవంతుడు నీకు సహాయపడాలంటే నువ్వు ముందు డిపాజిట్ చేయాలి. అది ఇలాంటిదే.
డిపాజిట్ చేయాలి. ఖచ్చితంగా.
బ్యూటిఫుల్.
మూడవ గుణము క్షమాగుణం.
గుణం.
మనము చాలా మన దగ్గర చాలా మన గురించి అసహ్యంగా మాట్లాడే వాళ్ళుంటారు. మనని కించపరిచే వాళ్ళుంటారు. మన దగ్గర మంచిగా నటించి పక్కనే గొయ్యి తవ్వే వాళ్ళుంటారు. మన గురించి చెడుగా వెళ్ళి ప్రచారం చేసేవాళ్ళుంటారు. అన్ని విషయాల్లో గూడా మనల్ని ఓవర్‌టేక్ చేయాలని ప్రయత్నించే వాళ్ళుంటారు. వాళ్ళని క్షమించాలి.
క్షమాగుణం. స్వామి ఏం చెప్తారంటే కర్మ సిద్ధాంతం అనేది విడిచిపెట్టదు. నువ్వు కూడా అరవటం వల్ల, కేకలు వేయటం వల్ల, వాళ్ళతో గొడవ పెట్టుకోవటం వల్ల వాళ్ళ యొక్క కర్మలు నువ్వు స్వీకరిస్తున్నావు. అందుకని ఆ క్షణంలో భగవంతుడు ఉన్నాడు, చూసుకుంటాడు అని ఆ క్షమాగుణము అనేది అలవర్చుకోవాలి దత్తభక్తులు అని చెప్తున్నారు.
క్షమ. Right right.
నాలుగో గుణం అనాయాసం. అంటే over reactions, over acting, over reactions.
Okay.
నేను లేకపోతే ఇక్కడ ఈ పని జరగదు, నేను లేకపోతే ఈ కార్యం జరగదు, నేనుంటేనే ఇది నడుస్తుంది అనుకునే వాళ్ళ కోసం అలాంటి అనాయాసం ఉండకూడదు అని స్వామి తెలియజేస్తున్నారు.
<laughs>
దాన్ని వాళ్ళు పదాల్లో ఇలాంటి పదాలు మనకు చెప్పారనమాట. అలాగే ఓవర్గా అంటే ఓవర్ రియాక్షన్స్ ఉంటాయి, హడావిడిలు పడిపోతూ ఉంటారు, ఇవన్నీ అనాయాసం. అందుకే దత్తభక్తులు సాత్వికంగా కూల్గా ఉండాలి, ప్రశాంతతగా ఉండాలి. తర్వాత ఐదోది మంగళం. స్వామికి మంగళకరం అంటే ఇష్టం. అంటే మంగళకరంగా తయారవటము, మంగళకరంగా ఉంచటము, వస్తువులు మంగళకరమైన వస్తువులు ఉపయోగించటం, శుభప్రదంగా మంగళకరంగా అంటే మంగళకరంగా ద్వారాలు ఉండాలి, మంగళకరంగా దేవుడి గది ఉండాలి, మంగళకరంగా ఉండాలి ఎప్పుడు కూడా అని స్వామి చెప్తూ ఉంటారనమాట. ఆరో గుణము అకర్పాణ్యం అంటారు.
అంటే
అకర్పాణ్యము అని అంటే ధనం. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ధనాన్ని సద్వినియోగం చేయాలి, దుర్వినియోగం చేయకూడదు. ధనం, ఆ ధనాన్ని ఏం చేయాలి? మంచి కార్యక్రమాలకు ఉపయోగించాలి. ఇందాక మనం దయ గురించి మాట్లాడాము, ఇప్పుడు ధనం గురించి మాట్లాడుతున్నాం. ఇది అనాయాసం కాదు, అకర్పాణ్యం అంటే ద్రవ్య శుద్ధి జరగాలి.
ద్రవ్య శుద్ధి అనేది ఉండాలి అంటే అప్పుడు ధర్మంగా మనం సంపాదించుకోవాలి, అప్పుడు డెఫినెట్ గా దానికి ద్రవ్య శుద్ధి అని ఉంటుంది.
ధనానికి ద్రవ్యశుద్ధి,
ఒకవేళ సంపాదించిన దాన్ని కూడా ఎంతో కొంత దానం చేయటం అనేది చేయాలి.
ధర్మ కార్యక్రమాలకు ఉపయోగించాలి. ఆ స్వామి గోసేవ చేయమంటున్నారు, జలానికి సంబంధించింది చేయమంటున్నారు. అంటే పంచభూతాల్లో ఒకటే కదా ఇవి.
అవును.
ఈ వచ్చిన ధనము హోమాలు యజ్ఞాలకి ఉపయోగించమంటున్నారు, గోసేవకు ఉపయోగించమంటున్నారు, లేని అనార్థులకు అన్నదానాలు చేయమంటున్నారు, లేని వాళ్ళకి సహాయపడమంటున్నారు. నీ ధనాన్ని నువ్వు ద్రవ్యశుద్ధి చేసుకోకపోతే ఆ పాణ్యం అనేది నిలవదు అని చెప్తున్నారు అనమాట. దాన్ని అకర్పాణ్యం అని ప్రస్తావించారు స్వామి.
ఓకే, ఇది కూడా one of the qualities,
Most important quality అందులో. తర్వాత శౌచం, పరిశుభ్రత, చాలా క్లీన్లీనెస్ వాతావరణం. మనము ఎక్కడైతే పూజ చేసుకుంటున్నా, దత్తాత్రేయ స్వామి ఉపాసన చేస్తున్నా ఆ పరిసర ప్రాంతం అంతా శుచిగా ఉండాలి. నువ్వు ముఖ్యంగా శుచిగా ఉండాలి. నువ్వు శుచిగా లేకపోతే అది ఫలించదు. శుచి అయిన వస్త్రాలు ధరించాలి, చాలా చాలా శుచి శుభ్రంగా ఉండాలి. ఆ శౌచం అనేది చాలా ఇంపార్టెంట్. నీ మనసు శౌచంగా ఉండాలి, నీ పరిసర ప్రాంతం కూడా శౌచంగా ఉండాలి. అందుకే ఆ శౌచం అనేది మనసుకు సంబంధించిన శౌచం కూడా చెప్తున్నారు. అంటే క్లియర్ గా ఉండాలి అని.
నెక్స్ట్ అక్క
అస్పృహ అని చెప్పారు. అపృహ కాదు, అస్పృహ అని చెప్పారు. అయితే అస్పృహ అంటే నాన్ ఎక్స్‌పెక్టేషన్ అంటే ఎప్పుడు ఎవరి దగ్గర నుంచి ఏదో ఒకటి ఎక్స్‌పెక్ట్ చేస్తూ జీవించొద్దు.
దేవుడి గురించి దగ్గర కూడా కదా, నేను ఈ పూజ చేసేస్తున్నాను నాకు ఏ ఫలితం వచ్చేస్తుంది.
కరెక్ట్. ఆయన దాని గురించే చెప్పారు. నువ్వు భగవంతుడి పూజ గూడా ఎక్స్‌పెక్టేషన్‌తో చెయ్యకు. కోరికతో చెయ్యకు. భగవంతుడి అనుగ్రహం కావాలి. భగవంతుడి మీద భక్తి, ప్రేమ, ఆర్తి చూపించు. వితౌట్ ఎక్స్‌పెక్టేషన్ చేస్తే స్వామి నీ దగ్గరే ఉంటారు.
రైట్.
అందరూ కూడా ఎక్స్‌పెక్టేషన్స్‌తో, కోరికలతో నాకది కావాలి, ఇది కావాలి. ధర్మబద్ధమైన కోరికలు అడగొచ్చు పద్మిని.
అవును అవును,
ఏమవుతుందంటే వీళ్ళ ఫోకసు భగవంతుడి మీద శ్రద్ధ కంట కోరిక మీద శ్రద్ధ ఎక్కువవుతుంది.
కోరిక మీదే ఉంది. అవును అవును.
చాలా అంటే దీనికి ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్పారు. విష్ణుమూర్తి ఒకసారి తన ప్రియభక్తుడికి సాక్షాత్కరిస్తారు. ప్రియభక్తుడు ఎంతో సంతుష్టి చెంది, ఎంతో నేను తపస్సు చేసినందుకు మీరు నాకు మీ రూపం దర్శనం ఇచ్చారు స్వామి, నాకు చాలా ఆనందంగా ఉంది అని ఉప్పొంగిపోతాడనమాట. తర్వాత స్వామి అడుగుతారు, ఏం వరం కావాలి అని. ఏమొద్దు, మీ యొక్క దర్శన భాగ్యమే చాలు, నేను పిలిచినప్పుడు మీరు వస్తూ ఉంటే చాలు అని కోరుకుంటాడు. స్వామి వెళ్ళిపోతారు. ఈసారి ఆ భక్తుడు, ప్రియభక్తుడు అనుకుంటాడు, అయ్యో స్వామి వచ్చారే, నేను ఆయన్ని ఇక్కడ ఆసనం వేసి కూర్చోబెట్టలేదే, ఆయనకు నేనేం పెట్టలేదే, నేను స్వామిని మళ్ళీ పిలవాలి, స్వామి వస్తే నేనేమేం పెట్టాలి, ఇవన్నీ అనుకుంటా ఉన్నాడు. మళ్ళీ స్వామిని పిలుస్తాడు. స్వామిని పిలిచి అన్నీ ఏర్పరిచి స్వామిని కూర్చోబెడతాడు. స్వామి సంతృప్తి చెందారా అంటే, లేదు నాయన, ఇదివరకు నీ మనసు మొత్తం నా మీదే ఉండేది, ఇప్పుడు నీ మనసు నేను ఎలా అలంకరించాలి, ఏం తిండి పెట్టాలి, స్వామికి ఏమి నైవేద్యం పెట్టాలని నీ దృష్టి, నీ మనసు అక్కడికి వెళ్ళిపోయింది, నా మీద లగ్నం కాకుండా అని చెప్పారు. ఎంతటి అర్థం ఉంది అక్కడ. స్వామి ఏం చెప్తారు అని అంటే, నీ హృదయపూర్వకంగా నువ్వు నాకేమి ఇచ్చావని కాదు, నీ మనసు నిండుగా నన్ను నిలుపుకుంటే నేను ఉంటాను.
యా. రైట్.
ఇప్పుడు మనము పూజా విషయాల్లో కూడా చూస్తున్నాం, ఎంత ఆర్భాటాలుగా చేస్తున్నాము అనే చూస్తున్నారు, కానీ ఎంత భక్తితో చేస్తున్నాము అనేది ముఖ్యము.
అనేది కరెక్ట్.
అది స్వామి చెప్పారనమాట ఈ విషయంలో. నువ్వు ఇచ్చే ప్రసాదాల కంట నువ్వు నన్ను కోరుకొని నిశ్చల భక్తితో పిలిచిందే నాకు ఇంపార్టెంట్
రైట్. అత్యంత సంతోషాన్ని ఇస్తుంది స్వామికి కూడా రైట్.
అని చెప్పారు. అదే అని
ఈ గుణాలు ఉంటే గనక ఖచ్చితంగా దత్త భక్తులు అవ్వడానికి క్వాలిటీ అనేది ఉంటుంది.
ఈ అష్టగుణాలు ఉంటేనే దత్తభక్తులు అవ్వగలరు.
అవ్వగలరు.
లేదంటే వాళ్ళు ఎవరైనా సరే దత్తభక్తుల కింద లెక్కలోకి రారు. స్వామికి మనకి వచ్చినా కూడా ఆయన లెక్కించుకోరు. ఈ అష్టగుణాలుంటే ఎల్లప్పుడూ నేను వాళ్ళ దగ్గరే ఉంటాను అని చెప్పారు.
రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇవన్నీ అలవర్చుకుని ఖచ్చితంగా స్వామి అనుగ్రహం కావాలి కావాలి అని అనుకుంటే ముందు మనకి ఒక క్వాలిఫికేషన్ ఒకటి ఉంటుంది కదా, <laughs> క్వాలిఫికేషన్ లో మనం పాస్ అయితేనే.
ఉంటుంది. <laughs>